ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి మీకు అందరికీ శుభములు. నేను క్రీస్తు కొరకు. పాపంపై విజయం రావాలంటే క్రీస్తు చెప్పినట్లు నడిస్తేనే సాధ్యము అనేది ఒక మిషనరీ వారు, భక్తులు వారు తెలియజేసిన మాట ఇది. ప్రియులారా, మనం బైబిల్ చదువుతాము, బైబిల్ చెప్పిన భక్తుల మాటలు వింటాము, ప్రసంగాలు ఎన్నో వింటాం, అలాగే టీవీ ప్రోగ్రామ్స్లో సెల్లులు రకరకాలుగా వింటాం. అయితే వినిన ప్రకారంగా మనం చేయుచున్నామా లేదా అనేది ఒక పెద్ద సమస్య. చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి అనేది కొందరికి అనిపించవచ్చు. సరే, మనకు బైబిల్ తెలియకపోతే, బైబిల్ దగ్గరకు దేవుడి దగ్గరకు రాకపోతే అది వేరే విషయం. కానీ వచ్చాం కదా, ఆయన చెప్పినట్లు చేసి మన ముందు పాపాన్ని నుంచి విడుదల పొందాలి కదా. ఎంతోమంది భక్తులు వారు ఎంతో ఘోష ఏంటంటే, పాపం బైబిల్లో ఉన్న మాటలు బట్టే పాపం వల్ల వచ్చు జీతం మరణమని ఆయన చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా మనం ఇరుక్కున్న చిక్కుల్లో పెట్టు పాపము, పాపం అనే దొంగ ఊబి, జిగటగల దొంగ ఊబి, ఇట్లాంటి వాటన్నిటి నుండి ఖచ్చితంగా త్రాగుడు మొదలుకొని రకరకాలమైన అనేకమైన పాపముల నుండి సంపూర్తిగా విడుదల పొందడం సాధ్యమవుతుంది. ఇప్పుడు మన దేవుని వాక్యములో లూకా సువార్తలో 6వ అధ్యాయము 46 వచనం నుండి చూద్దాము. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియచేతును. వాడు ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహం ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున వాని దాన్ని కదిలింపలేకపోయెను అని చెప్పి, అయితే నా మాటలు వినియూ చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాడిని పోలియుండును. ప్రవాహం దాని మీద వడిగా కొట్టగానే అది పడెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పాను. మనం ఇంకా వేరే సువార్తలో చూసినప్పుడు ఏమవుతుందంటే, అది ఇసుక మీద తన పునాది వేసినట్లుగా. అంటే ప్రభు చెప్పినట్లు చేస్తేనే పాపం పైన జయం వస్తుంది. కానీ సొంత ప్రయత్నాల వలన, సొంత బలం వలన, సొంత ఆలోచనల వలన ఆగిలితే పేగిలు లెక్కెట్టేతనంటే మాత్రం కుదరదు. ప్రభు మాట చదివి విని చెప్పి వాటి ప్రకారం చేసినప్పుడు ఖచ్చితంగా పాపంపై జయం వస్తుంది. దేవుడి మాటలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.